హలో, ఏంటి అమ్మాయిలు అబ్బాయిలు చేపల పులుసు పెట్టుకోవడం రావట్లేదా మీకు? ఈజీగా tasty గా ఎలా చేయాలో నేర్పిస్తే చూసి నేర్చుకోండి. వీటి కోసం ముందుగా జీలకర్ర, ధనియాలు, మెంతులు, అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి అండ్ ఎండుమిర్చి, ఆవాలు, చింతపండు రెడీ చేసి పెట్టు. ఆవాలు చింతపండు పక్క నుంచి మిగతా ఐటమ్స్ అన్నీ గ్రైండ్ చేసుకోండి. లాస్ట్లో ఆవాలు వేసి నలిగి నలగనట్టు మిక్సీ చేసి ఉంచుకోవాలి. ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఎండు కొబ్బరి, ఎండుమిర్చి లేకపోతే స్కిప్ చేయొచ్చు. మన దగ్గర ఏదైనా ఐటెం లేనప్పుడు అది స్కిప్ చేసి మిగతా వంటంతా చేసుకోవచ్చు. మనదేమైనా షాప్ కాదు కదా అన్నీ ఉండడానికి ఇల్లు. వంటలు tasty గా రావాలంటే ఇంగ్రీడియంట్స్ కంటే మెయిన్ కావాల్సింది కష్టంగా కాకుండా ఇష్టంగా చేయడం. ఇష్టంగా చేసి చూడండి, ఆ వంటలు చాలా రుచికరంగా వస్తాయి. స్టవ్ పైన కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మెంతులు వేసుకోవాలి. చేపల పులుసులో మెంతులు వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని బాగా వేగనివ్వాలి. అది బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. నూనె పైకి తేలే వరకు ఆ మసాలా పేస్ట్ని వేయించుకొని పసుపు, తర్వాత ఉప్పు వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. ఈ రెండు కలిపేసి మళ్ళీ తర్వాత వాటిపైన కొంచెం కారం వేసుకోవాలి. కారం లైట్గా వేసుకోండి, చూసి మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత చక్కగా కలిపేసి తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలు తీసుకోవాలి. కొందరైతే చేపల్లోనే పసుపు, ఉప్పు, కారం వేసి కలిపి పెట్టుకుంటారు. నాకైతే ఇలా ప్లెయిన్గా పెట్టుకుంటే నచ్చుతాయి. ఎందుకో అలా పెడితే అవి పచ్చి వాసన వచ్చినట్టు అనిపిస్తుంటాయి. అది మీ ఇష్టం, ఎలా అయినా పెట్టుకోవచ్చు. చేపల్ని ఇలా మసాలాలో వేసేసాక కొంచెం సేపు అంటే ఒక 1 మినిట్ మూత పెట్టి తీసేసి దాన్ని ఇలా కలపాలన్నమాట. గరిటె పెట్టి కలపకూడదు, చేప ముక్కలన్నీ కూడా పోతాయి అప్పుడు. అలా కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఇంకొక నిమిషం ఉంచేయాలి. నెక్స్ట్ చేపల పులుసు చేసుకునేటప్పుడు వీలైనంత వరకు గరిటెని వాడకుండా ఉంటే మంచిది, ఎందుకంటే చేప ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలిపేసి పెట్టుకున్నాక మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసం తీసి అందులో పోసుకోవాలి. నేనైతే కొంచెం పులుపు ఎక్కువ వేసుకుంటా, నాకు కొంచెం ఇష్టం పులుపు అనేది. మీకు టేస్ట్ని బట్టి మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు. చింతపండు రసం మరీ ఎక్కువ వేస్తే బాగా పల్చగా అయిపోయి టేస్ట్ అనేది బాగుండదు. సో కొంచెం తక్కువ వేసుకోండి, పులుపు అనేది అడ్జస్ట్ చేసుకోండి మీకు నచ్చినట్టు. వేసుకున్నాక మళ్ళీ సేమ్ ఇలా చూపించిన విధంగా కలపాలి, గరిటె పెట్టకుండాను. మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని చివరిగా కరివేపాకు వేసుకోండి. చాలామంది తాలింపులో వేస్తారు, కానీ లాస్ట్లో వేస్తే ఆ స్మెల్ అనేది బాగా తెలుస్తుంది. అండ్ లాస్ట్లో ఉప్పు కారం ఇంకోసారి చూసుకుని సరిపడా వేసుకొని కాసేపు దాన్ని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోని ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా చూపిస్తున్న విధంగా ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఇదైతే వంజరం చేప పులుసు కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రా ఉడికించుకుంటున్నా. నార్మల్ చేప అయితే ఇంత టైం మీరు పెట్టుకో అవసరం లేదు. చూసారా, ఆవాల్ని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవడం వల్ల పైకి ఎంత బాగా కనిపిస్తుందో. ఒక 5 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసి ఇలా మూత పెట్టి ఒక 1 అవర్ అయినా వదిలేయాలి. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా వదిలేస్తే చూసారా చేపకి ఎంత బాగా పట్టిందో మొత్తం.
చేప అనేది ఆ పులుసులో బాగా ఊరుతుంది, ముక్క చాలా టేస్ట్గా ఉంటుంది. అలా వదిలితే వేడి వేడి అన్నంలో కొంచెం చల్లబడిన చేపల పులుసు వేసుకుంటే ఆహా, ఆ టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. Thank you.